Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో తక్కువ మసాలాలతో రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సరే సూపర్ టేస్టీగా ఉండే ఆలు eggcurry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని ఇందులోకి మనము ఉడికించి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను ఒక ఐదు వేసుకోవాలి. వేసుకొని వీటిని నిదానంగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ గుడ్లని కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. గుడ్లు కాస్త వేగిపోయిన తర్వాత వీటిని మనం తీసేసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయి ఇది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కేజీ ఉడికించి తొక్క తీసిన చిన్న సైజు బంగాళదుంపలు, వీటిని బేబీ ఆలు అంటారు కదా, వాటిని కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఇవి చక్కగా ఆయిల్లో మంచిగా బంగాళదుంపలు కూడా వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని టమాటా ప్యూరీ చక్కగా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనము మసాలాలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మసాలాల్ని మంచిగా వేయించుకోవాలండి. మసాలాలు చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని సాల్ట్ సరిపోయిందో చెక్ చేసుకొని మూత పెట్టేసేసుకొని ఈ కర్రీని చక్కగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా curry ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలిసిపోయేలా కలిపేసేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే ఆలు eggcurry అయితే రెడీ అయిపోతుందండి. మరి చాలా తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ alooeggcurry మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ నాతో షేర్ చేయండి. Thank you.